ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం గొప్ప సత్యాన్ని తెలుసుకుందాము. దేవుడు మనల్ని ఎలా ఎంచుకుంటాడో తెలుసుకుందాము. బైబిల్లో దేవుని ఎంపికలు మన ఆలోచనల కన్నా చాలా విరుద్ధంగా ఉంటాయి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ వచనంలో ఇలా ఉంది: జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఇది మన జీవితాలకు ఒక గొప్ప నిరీక్షణ, ఒక గొప్ప పిలుపు. నిర్గమకాండము 25వ అధ్యాయంలో దేవుడు తన పవిత్రమైన మందసాన్ని తయారు చేయటానికి తుమ్మకర్రను ఎంచుకున్నాడు. తుమ్మ చెట్టు అంటే ఏమిటి? అది ఎడారిలో బీడు భూముల్లో పెరుగుతుంది. దాని కొమ్మలకు పదునైన ముళ్ళు ఉంటాయి. దాని బెరడు నల్లగా ఉంటుంది. దానిని ఎవరూ అందమైన పని కోసం ఎంచుకోరు, కానీ దేవుడు దాన్ని ఎంచుకున్నాడు. మనిషి పనికిరాదని వదిలేసిన దాన్ని దేవుడు తన సన్నిధిలో అత్యంత పవిత్రమైన స్థలంలో ఉంచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కూడా ఆ తుమ్మకర్రలాగే ఉన్నాము. మనలో చాలా మంది మనల్ని మనము పనికిరాని వాళ్ళమని, పాపపరులమని, బలహీనులమని అనుకుంటాము. నా జీవితం ఇంతే, నా వలన ఇంకేమీ కాదు అని నిరాశ పడతాము. కానీ దేవుని దృష్టిలో మనం పనికిరాని వాళ్ళము కాదు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని గొప్ప కార్యాల కోసం ఎంపిక చేసుకున్నాడు. అయితే తుమ్మకర్ర మందసం అవ్వాలంటే కొన్ని మార్పులు జరగాలి. మన జీవితంలో కూడా ఆ మార్పులు జరగాలి. మొదటిగా స్థలం నుండి కదిలింపబడాలి. మన పాత జీవితాన్ని, పాపపు స్థితిని వదిలి దేవుని చేతిలోకి రావాలి. రెండవదిగా ముళ్ళు నరకబడాలి. మనలో ఉన్న స్వార్థం, కోపం, కఠినత్వం వంటి ముళ్ళను తొలగించుకోవాలి. మూడవదిగా నలుపు తొలగింపబడాలి. మన పాపపు గుర్తులను యేసు రక్తం ద్వారా కడుక్కోవాలి. ఇవన్నీ పూర్తయ్యాక ఆ తుమ్మ కర్రకు బంగారు రేకును పొదిగించాలి. బంగారం అంటే పరిశుద్ధత, దైవికం, మహిమను సూచిస్తుంది. అలాగే మనం కూడా మన పాపాలను ఒప్పుకొని యేసు రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడితే దేవుని మహిమలో వెలుగుతాము. ప్రియమైన వారులారా, దేవుడు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతిరోజు మీరు హృదయాన్ని ఆయన చేతికి అప్పగించండి. ఆయన మిమ్మల్ని చెక్కుతాడు, శుద్ధి చేస్తాడు, తయారు చేస్తాడు. పనికిరాని తుమ్మకర్రలా ఉన్న మన జీవితాన్ని తన సన్నిధిలో అమూల్యమైన మందసంలా చేస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితం విలువలేంది అని అనుకుంటే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకోండి. ఆయన మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేశాడు. మీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగించండి. మీరు కూడా ఆయన సాక్షులుగా మారతారు. ఆమేన్.